నమస్తే, నేను మీ Nagesh Gangula. మోడీ దగ్గర మెప్పు కోసం దిగజారుడు వ్యాఖ్యలు చేసిన డిప్యూటీ సీఎం, ఉపముఖ్యమంత్రి. కాలం ఎంతలా మారిపోయింది. అధికారంలోకి వచ్చాక ఆ అధికారానికి వన్నె తెచ్చేలాగా నడుచుకోవాల్సిన నాయకులు తమ నోటి దురుసుతో సాక్షాత్తు డిప్యూటీ సీఎం హోదాలో ఆ డిప్యూటీ సీఎం హోదాకే కలంకం తెస్తున్నారు. ఎమ్మెల్యే కాకముందు, పదవిలోకి రాకముందు ఇష్టానుసారం వాగుతూ అడ్డగోలు వ్యాఖ్యలు, అడ్డగోలు ఆరోపణలు చేయడం సహజంగా చూస్తుంటాం. కానీ అధికారంలోకి వచ్చాక తాము అనుకున్నది సాధించాక దాన్ని నిలుపుకోవడానికైనా హుందాగా ప్రవర్తించాలి. పాకిస్తాన్తో యుద్ధం తర్వాత మన దేశంలో ప్రధానమంత్రి మోడీ గారి పట్ల గౌరవం పెరిగింది. అదే సమయంలో యావత్ భారత ప్రజలు ముక్త కంఠంతో మోడీని అభినందించారు. అసలు తమ ప్రాణాలు పణంగా పెట్టి పాకిస్తాన్తో యుద్ధం చేసింది సైనికులు. మనం ఎంత పొగడాలన్నా, ఎంత ఘనంగా సన్మానించాలన్నా అందుకు పూర్తి అర్హత మొట్టమొదట భారత సైన్యానికే ఉంటుంది. కాకపోతే మనకి మన కళ్ళకు వారు చేసిన త్యాగం, యుద్ధం, ప్రాణార్పణం ఇవేవి వెంట వెంటనే కళ్ళకు కనిపించవు. కానీ మన దేశ ప్రధానిగా మోడీ వార్తల్లో నిలవడం, ప్రెస్ మీట్లు పెట్టడం, సైన్యాన్ని కలవడం, జాతిని ఉద్దేశించి ప్రసంగించడం ఇలాంటివన్నీ రోజూ మనం చూస్తుంటాం. అందుకే మనకు ప్రధానమంత్రి గొప్పతనం మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు సైన్యం గొప్పదా, ప్రధాని గొప్పవారా అనే వాదన అనవసరం. కానీ ప్రధానమంత్రి గొప్పతనాన్ని చెప్పడానికి సైన్యాన్ని కించపరచకుండా ఉండాలి. సైన్యం గొప్పతనం చెప్పడానికి ప్రధానమంత్రిని కించపరచకుండా ఉండాలి. కానీ ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న నాయకుడు ప్రధానమంత్రి మోడీ గారిని ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన పట్ల తన విధేయతను తెలియజెప్పుకోవడానికి, రాష్ట్రమంతటా తాను చర్చల్లో నిలవడానికి సైన్యాన్ని అగౌరవపరిచే విధంగా వ్యాఖ్యానించడం చర్చనీయాంశం అయింది. మీరే చెప్పండి, ఒక ఉపముఖ్యమంత్రి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, సైన్యం మోడీకి పాదాభివందనం చేస్తున్నాయి అనడం ఎంతవరకు సమంజసం? అస్సలు క్షమార్హం కాదు కదా. అందుకే ఇప్పుడు ఈ వ్యాఖ్యలపై వచ్చిన వ్యతిరేకత అంతా ఇంతా కాదు. వస్తున్న వ్యతిరేకత నేపథ్యంలో ఉపముఖ్యమంత్రి ఇచ్చిన వివరణలు ఏవి ఇంగితం ఉన్న వారిని ఆకట్టుకోలేకపోయాయి. అలుసు తొక్కనేలా కాలు కడుగునేలా అన్నది సామెత. ముందు నోరు జారడం ఎందుకు? నోరు జారాక దానిని కవర్ చేసుకోవడానికి నానా తంటాలు పడడం ఎందుకు? ఉపముఖ్యమంత్రి చేసిన ఈ తప్పుడు వ్యాఖ్యలు దేశం మొత్తం వేరే చర్చకు దారితీస్తున్నాయి. మోడీ తన నోటి నుండి నేరుగా ఎన్నడూ యావత్ సైన్యం తనకు విధేయులై ఉండాలన్న మాట చెప్పనే లేదు. అలాగని హిట్లర్లాగా రాజ్యాంగాన్ని మార్చేసి ఉపముఖ్యమంత్రి చెప్పినట్లు మొత్తం తన గుప్పెట్లో పెట్టుకోవడానికి చర్యలు ప్రారంభించిన దాఖలాలు ఇప్పటి వరకైతే లేవు. ఆయన చుట్టూ ఉన్న భక్తజన భజన బృందం మాత్రం ఈ చర్చను ముందుకు తెస్తోంది. ఇది చూసి చాలామంది గతంలో జర్మన్ నియంతగా పేరుగాంచిన అడాల్ఫ్ హిట్లర్ గురించి ఉదహరిస్తున్నారు. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో జర్మనీ అధ్యక్షుడు పాల్ వాన్ హిండెన్బర్గ్ మరణించిన తర్వాత హిట్లర్ ఛాన్సలర్ మరియు అధ్యక్ష పదవులు రెండింటినీ తానే చేపట్టాడు. ఛాన్సలర్ అంటే ప్రధానితో సమానమైన హోదా. అయితే అప్పటి వరకు సైన్యంపై సంపూర్ణ అధికారాలు అధ్యక్షుడికి మాత్రమే ఉండేవి. కానీ హిండెన్బర్గ్ మరణానంతరం దేశాధినేతతో పాటు సర్వ సైన్యాధ్యక్ష పదవి కూడా తానే చేపట్టి నియంతగా మారిపోయాడు హిట్లర్. ఎందుకు ఇలా నియంత అనాల్సి వచ్చిందో ఒక్క ఉదాహరణ చెప్పాలంటే, అప్పటి వరకు జర్మనీ సైన్యం విధుల్లోకి చేరేటప్పుడు ప్రమాణ స్వీకారం చేయడంలో ఒక ధీరుడైన సైనికుడిగా రాజ్యాంగబద్ధుడినై జర్మనీ దేశ రక్షణకు నిరంతరం కట్టుబడి ఉంటాను, అధ్యక్షుడికి నాపై అధికారులకు విధేయుడినై ఉంటాను అని ప్రమాణ స్వీకారం చేసేవారు. ఏది? హిట్లర్ సర్వసైన్యాధ్యక్షుడు కానంత వరకు. కానీ ఇప్పుడు దేశాధినేతతో పాటు సర్వ సైన్యాధ్యక్ష పదవి కూడా తానే చేపట్టాక ఈ ప్రమాణ స్వీకారాన్ని మార్చివేశాడు. ఎలా అంటే, భగవంతునిపై ప్రమాణం చేసి ఈ ప్రమాణం చేస్తున్నాను, జర్మన్ సర్వాధికారి సర్వ సైన్యాధ్యక్షుడు అయిన అడాల్ఫ్ హిట్లర్కు విధేయుడినై ఉంటాను. ఈ ప్రమాణానికి కట్టుబడి ఉండేందుకు నా జీవితంలో ఏ క్షణమైనా త్యాగానికి సిద్ధమై ఉంటాను అని ఈ ప్రమాణ పత్రాన్ని మార్చేశాడు. చిత్రంగా ఉన్నప్పటికీ ఇదే వాస్తవం. మరి ఈ ప్రమాణం వలన ఒకంత జరిగిన ప్రయోజనం ఏమైనా ఉందంటే, అది ఆ కాలంలో జర్మన్ సైన్యం సాగించిన అకృత్యాలన్నీ, తమ చెత్త చెత్త పనులన్నీ తమ విధి నిర్వహణలో భాగంగా సాగించినవే తప్ప వ్యక్తిగత ఇష్టాయిష్టాలతో సాగించినవి కాదని చెప్పుకోవడానికి ఉపయోగపడడమే. అయితే ఇది గతం. కానీ మన కాలంలోనే ఇలాంటిదే అమెరికాలో జరిగింది. అదేంటంటే, హిట్లర్ పట్ల ఆయన సేనలు ఎంత అంకిత భావంతో ఉన్నాయో తాను కూడా అమెరికా సేనల నుండి అటువంటి అంకిత భావాన్నే ఆశిస్తున్నానని ట్రంప్ తొలిసారి అధికారానికి వచ్చినప్పుడు స్పష్టంగానే ప్రకటించారు. అంటే అమెరికా సైన్యం కూడా ట్రంప్కి విధేయులై ఉండాలని, త్యాగానికి సిద్ధమై ఉండాలని చెప్పకనే చెప్పాడన్నమాట. తర్వాత అదేదో మాటల్లో వచ్చిందే తప్ప అది తన అధికారిక అభిప్రాయం కాదని తిరస్కరించాడు. ఇప్పుడు మన దేశంలో ఉపముఖ్యమంత్రి చేసిన ఈ వ్యాఖ్యలు ఈ కోవలోకి రావడం విచారకరం. ఇప్పుడు ఇక్కడ భారతదేశంలో కూడా పాకిస్తాన్ ఉగ్రవాద కవ్వింపు చర్యలకు తగిన గుణపాఠం చెప్పామన్న అమితోత్సాహంతో సరికొత్త కీర్తి పతాకలు, భుజకీర్తులు తగిలించుకుంటున్న సందర్భాన్ని కూడా పై రెండు సందర్భాలతో పోల్చి చూడాల్సిందే. సాక్షాత్తు ఉపముఖ్యమంత్రి సైన్యం మోడీకి పాదాభివందనం చేస్తున్నాయనడం అస్సలు దేశభక్తి కలిగిన ఏ భారతీయుడు సహింపజాలడు. ఈ వ్యాఖ్యలపై వచ్చిన వ్యతిరేకత నేపథ్యంలో ఉపముఖ్యమంత్రి తరపున ఇచ్చిన వివరణలు ఏవి ఇంగితం ఉన్నవారిని ఆకట్టుకోలేకపోయాయి. కాకపోతే మోడీ తన నోటి నుండి నేరుగా ఎప్పుడు యావత్ సైన్యం తనకు విధేయులై ఉండాలన్న మాట చెప్పలేదు. అలాగని హిట్లర్లాగా రాజ్యాంగాన్ని మార్చేసి ఉపముఖ్యమంత్రి చెప్పినట్లు మొత్తం తన గుప్పిట్లో పెట్టుకోవడానికి చర్యలు ప్రారంభించిన దాఖలాలు కూడా ఇప్పటి వరకైతే లేవు. ఆయన చుట్టూ ఉన్న భక్తజన భజన బృందం మాత్రం ఈ చర్చ ముందుకు తెస్తుంది. అయితే నెటిజన్లు మాత్రం చాలా షార్ప్గా ఉంటున్న ఈ రోజుల్లో నిజానికి నేడు మోడీ ఉన్న స్థితిలో నెహ్రూ గారు గనక ఉండి ఉంటే ఏం చేసి ఉండేవారన్నది గుర్తు చేస్తున్నారు. నెహ్రూ గనక మోడీ స్థానంలో ఉండి ఉంటే సదరు ఉపముఖ్యమంత్రి చెవులు మెలిపెట్టి మరీ క్షమాపణలు చెప్పించి ఉండేవారు. ఎందుకు అంటే పంతొమ్మిది వందల ముప్పై ఏడులో మోడర్న్ రివ్యూ పత్రికకు రాసిన వ్యాసంలో తనకు తరచు నియంతృత్వం పట్ల కలిగే మోజు గుర్తొచ్చినప్పుడల్లా తనను తాను నిందించుకునేవాడినని నెహ్రూ చెప్పుకున్నారు గనక అప్పుడప్పుడు మోడీ తనను తాను ఎవరో సంబోధిస్తున్నట్లు సంబోధించుకోవడం కూడా తరచూ గమనిస్తాం. పాతకాలంలో రాజులు, జమీందారులు తమ గురించి చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు తృతీయ పురుషతో సంబోధించుకునేవారు. ఉదాహరణకు చెప్పాలంటే మోడీ ఇచ్చే గ్యారంటీ అంటూ తన మాట బంగారంతో సమానమన్నట్లు వ్యవహరించడం. ఇంకా చెప్పాలంటే అప్పుడప్పుడు మోడీ మాటలు షేక్స్పియర్ రచన జూలియస్ సీజర్లోని డైలాగ్ లాగా, అంటే సీజర్ అన్నాడంటే అయిపోవలసిందే అన్నట్లుంటాయి. రాజ్యాంగం ప్రతిపాదించిన అధికారాల విభజనను తుడిచిపెట్టి కార్యనిర్వాహక వర్గపు ఆధిపత్యాన్ని శాశ్వతం చేసుకునేందుకు చట్టపరమైన చర్యలు కూడా ఇంకా మోడీ ప్రారంభించలేదన్నది వాస్తవం. సైన్యం విషయంలో గతంలో నా సైనికులు అని మాత్రం ఒకటి రెండు చోట్ల సంబోధించారు ఆయన. పై పైన చూసేవారికి పెద్ద మనిషి తరహాలో మాట్లాడుతున్నట్లుగా అనిపిస్తుంది, కనిపిస్తుంది. ఇదంతా ఎలా ఉన్నా ఉపముఖ్యమంత్రి నోరు పారేసుకున్న తీరు క్షమార్హమైపోతుందా అన్నది ఆలోచించాల్సిన విషయం. ఇంతకీ ఆ ఉపముఖ్యమంత్రి ఎవరో చెప్పలేదు కదూ. మధ్యప్రదేశ్ ఉపముఖ్యమంత్రి జగదీష్ దేవడా చేసిన వ్యాఖ్యలివి. జబల్పూర్లో శుక్రవారం పౌర రక్షణ దళ వాలంటీర్ల కార్యక్రమంలో జగదీష్ మాట్లాడుతూ యావత్తు దేశ ప్రజలు, జవాన్లు తలలు వంచి ప్రధాని మోడీ పాదాల వద్ద మోకరిల్లారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కి జవాబిచ్చిన తీరుని ప్రశంసించడానికి మాటలు చాలవు. ప్రధాని మోడీకి భారీ కరతాళ ధ్వనులతో అభినందనలు తెలపండి అని పేర్కొన్నారు.
తన వ్యాఖ్యలు వివాదాస్పదం కావడంతో మంత్రి జగదీష్ వెంటనే తేరుకుని వేరే ఉద్దేశంతో మాట్లాడలేదు అన్నారు. తన మాటలను వక్రీకరించారని తెలిపారు. జగదీష్ దేవడా చేసిన ఈ వ్యాఖ్యలకు ఆయనపై మోడీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా వదిలేస్తారా అన్న ఆందోళన చట్టబద్ధమైన పౌరజీవనం సాగించే వారి అందరిలోనూ ఉంది. ఇప్పటికైతే భారత సైన్యం రాజ్యాంగానికి విధేయులై ఉన్నారు. ఏ వ్యక్తికి, వ్యవస్థకు, రాజకీయ విధానాలకు విధేయులు కాదు. ఈ రాజ్యాంగం పట్ల సైన్యం తన విధేయతను ఇలాగే కొనసాగించేందుకు మోదీ సిద్ధపడుతున్నారని ప్రస్తుతానికి విశ్వసిద్దాం. అయినా ఉపముఖ్యమంత్రి మాటలు కొట్టి పారేయడానికి వీల్లేనంత తీవ్రమైనవే. వీటిపై మోడీ తన వైఖరిని వెల్లడిస్తే సగటు పౌరునికి ఉన్న సందేహాలు కేవలం సందేహాలైనా లేక భయాలా అన్నది తేలుతుంది. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే వీలైనంత ఎక్కువ మందికి ఈ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. తెలుసు కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.